Praise Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఆనందంగా మన యేసయ్య కృపలో ప్రతిదినము నూతనమైన స్వభావం కలిగి సంతోషముతో ఆనందం ఉంటున్నట్టు కలువరి ప్రేమ ద్వారా మేము కూడా సంతోషంగా ఆనందంగా ఉంటాం. మీరందరూ కూడా అదేవిధంగా ఉండాలని నూతనమైన ప్రార్థన ద్వారా మన ప్రభుత్వం మరి మనవి చేసుకుంటున్న మీ కుటుంబంలో ఆశీర్వది దీవించబడి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మనందరము కూడా సంతోషంగా ఆ సంవత్సరం అంతా ఆయన నామములో వాగ్దానం ప్రకారం జీవించే వారు ఉంచాలని యేసునామములో ప్రార్థించుకుంటున్నాను. మరి సమయంలో ప్రభు మనకిచ్చినట్టు వాగ్దానము లూకా సువార్త రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం. ప్రభుదూత వారి వద్దకు వచ్చి నిలిచెను, ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. వారి చుట్టూ దేవుని వెలుగు ప్రకాశించినప్పుడు గొర్రెలు కాచుకుంటున్నట్టి ఆ పొలములో కాపరులుంటుండగా వారి చుట్టూ ఏమైంది? దేవుని యొక్క వెలుగు ప్రకాశించటం వలన వారు ఏం చేసినారండి? మిక్కిలి బాధపడినారు. మిక్కిలి వారు బాధపడినప్పుడు దేవుని దూత వచ్చి భయపడవద్దు, ఇది దేవుని మహిమ మీ చుట్టూ ప్రకాశించినది ప్రకాశించినది కాబట్టి మీరు భయపడవను వద్దన్నప్పుడు ఆ వెలుగును చూసి వారు బెత్లెహేమా ఎక్కడికి వెళ్ళినాడు? బెత్లెహేములోనే వారు అక్కడనే వెళ్ళి గొర్రెల కాపురులు ఏం చేసినారు? సందడి చేసి సంతోషపడినారు. ఈరోజు నీ కుటుంబంలో కూడా భయపడుతున్న జీవితం ఉన్నా, జీవపు వెలుగున్నా, ఆయన యొక్క మరి దేవదూత ఉన్నా కూడా, ఆయన వాక్యములో నీ కుటుంబంలో ఒకవేళ ప్రార్థిస్తున్నా కూడా నీలో మరి భయం కలుగుతున్నదా? నువ్వు బాధల్లో చింతల్లో ఉంటున్నావా? దిగులు పడుచున్నావా? అయితే ప్రభు చెబుతున్నాడు, నువ్వు భయపడదు అంటున్నాడు. ఎందుకంటే యోసేపు కూడా ప్రత్యక్షమయ్యి ఆయనకు కూడా దేవదూత వచ్చి, యోసేపు ఎందుకు భయపడుచున్నావు? నీ మరియను భార్యనని మరియను నువ్వు చేర్చుకో, తండ్రి చెప్పిన ప్రకారము ఆ యొక్క పని నువ్వు చేయవలసినది కాబట్టి నువ్వు చేయమని దేవదూత కూడా ఆయనతో మరి స్వప్నమందు వచ్చి చెప్పిన మాటలలో యోసేపు గమనించినాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు నీకు కూడా ఒక భారం ఇచ్చి నీవు దాన్ని మరి చేయవలసినది అన్నప్పుడు ఆ భారములో నువ్వు ఆయన చిత్తములో చేయవలసిన కార్యములన్నీ కూడా, క్రియలు ఏది చేసినా కూడా దేవుని చిత్తములో చేయాలి, భయపడకూడదు. ఒకవేళ దైవ సేవకుడుగా సేవలు అనేక ఇబ్బందులు పడి సేవ చేస్తున్నావా? సేవల వెనుక తీయకుండా ఆయన నామములో ప్రార్థించి ముందుకు కొనసాగినట్లయితే యోసేపుకు తోడున్న గొప్ప దేవుడు ఈరోజు నీకు కూడా తోడుగుంటున్నాడు. కాబట్టి ఈరోజు మరి మనకు తోడుగుండే మరి తండ్రి మరి ప్రతి కుటుంబానికి తోడుగుంటున్నాడు, ప్రతి ఒక్క మరి విశ్వాసికి తోడుగుంటున్నాడు. కాబట్టి ఆ యొక్క మరి భయపడే వారికి కూడా దేవుడు చెప్పిన మాట ప్రకారమే ఇమ్మానుయేలు అనే పేరుకు తోడుగా ఉంటున్నాని అర్థమే కదా. అయితే ఆ ఇమ్మానుయేలు అనే తండ్రి మరి ఆయన మనకు తోడుగా ఉంటాడు. ఆయన ఎందుకంటే ఆయన ఆశ్చర్యకర్త, సమాధానక తండ్రి, ఆలోచనకర్త, ఆయన మనకు తోడుగా ఉండబోతున్నాడు. నిత్యుడుగు దేవుడు ఆయన నీకు తోడుగా ఉంటున్నాడు. నీడగా ఉంటున్నప్పుడు నువ్వు భయపడవలసిన అవసరం ఎక్కడ లేదు. కానీ నేను మరి సమస్త భారమును మరి మోయటానికే సమాధానకర్త మన దగ్గరికి నీ ఇంటికి వచ్చి నిన్ను సమాధానపరచాలనే తన ఒక కుమారుని కని ఆ కుమారుని మనకు అనుగ్రహించున్నాడు. అనుగ్రహించిన కుమారుడు ఈరోజు ఆదరణకర్తగా నీ కుటుంబంలో నా కుటుంబంలో కలవర ప్రేమలుండి ప్రతి బిడ్డను ఆదరిస్తున్నాడు, కాపాడుతున్నాడు, కరుణిస్తున్నాడు. కరుణిస్తూ ఆదరిస్తున్న దేవుడే ఈరోజు ప్రతి కుటుంబంలో ఆయన నామమును ఘనపరచువారుగా, మహిమపరచుకునేవారుగా నువ్వు నేను ఉండాలనే కదా మన ప్రభు మనకు చెబుతున్నాడు. ఆ జీవగల దేవుడు అంటున్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే తప్ప నీకు ఎవరు లేరని చెప్పినప్పుడు నీవు భయపడటము ఎలా? ఆయన నామములో ఉండి ఆయన స్తుతిస్తూ ఆయన ఘనపరుస్తూ మహిమపరుచున్నట్లయితే ఆయన ఇప్పుడు ఎల్లప్పుడూ నిత్యము నీ పట్ల అద్భుతములు ఆశ్చర్యకార్యములు చేసి నీవు ఈ లోకములో జీవించేంత వరకు కుటుంబంలో చెదిరిపోయిన వారినందున కూడా లోకరక్షకుడే వచ్చి ఉన్నాడు కదా. తప్పిపోయిన తొంభై తొమ్మిది గొర్రెలు వెళ్ళిన ఒక్క గొర్రె కోసమే ఆయన అన్ని గొర్రెలను వదిలివేసి ఒక్క గొర్రెను వెతికిన తండ్రి ఈరోజు నీ మధ్యలో నా మధ్యలో మనం వెతుకుతున్నాడు. ఆయన ప్రకాశం మన మధ్యలో ప్రకాశిస్తున్నది. మరి కాపరులకు చెప్పినట్టుగా నువ్వు కూడా భయపడుతుంటే భయపడవద్దు అని చెప్తున్న దేవదూతనే వెంటనే పంపించున్నాడు. పంపించిన తండ్రి ఈరోజు చెప్పుతున్నా కూడా నమ్మక విశ్వసించక ఆయన సత్యమును ధ్యానించుకోక ప్రార్థించక జీవిస్తున్న ప్రతి జీవితములో మరి వెలుగు ఎలా ఉంటుందండి? వెలుగుండాలంటే ఆయన నామములో నిత్యము ధ్యానించే బిడ్డలుగా మనం ఉండాలి, ఆయన స్తుతించే బిడ్డలుగా ఉండాలి, ఆయన కృపలో ఉండే వారుగా మనం ఉండాలి. కాబట్టి కదా ఈరోజు మన ప్రభువు నిన్ను నన్ను వెన్నుకున్నాడు కదా. మరైతే ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కాచి కాపాడినట్టు ఆ గొప్ప దేవుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కూడా నిన్ను నన్ను కాపాడుతాడని నమ్మకం ఉన్నదా? నమ్మకం ఉండి విశ్వాసం ఉన్నట్లయితే ఆ జీవం గల దేవుడితో నువ్వు సావాసం చేయాలి, ఆయన్నే ప్రార్థించే వారికి ఉండాలి. ఎందుకనగా నీతిమంతులకు అనేకమైన శ్రమలు వచ్చాయని చెప్పిన కదా. మరి ఆ శ్రమలలో, బాధలలో, ఇరుకు మార్గములలో మనం వెళ్ళొచ్చు మన జీవితాన్ని మరి కొనసాగుతున్నట్లయితే ఇంకా రాబోయే కాలము కదా. రాబోయే దేవుడు మహా రాజాతి రాజు రాబోవచ్చుండగా ఆయన వచ్చినప్పుడు నువ్వు నేను కూడా నీతిమంతుడిగా ఆయన కనిపించాలి, పరిశుద్ధుడిగా ఆయన కనిపించాలి.
ధైర్యముగా ఉండాలి, నిబ్బరంగా ఉండాలి, ఆయనకు ప్రేమైన బిడ్డగా ఉండాలని మన ప్రభు అయిన యేసయ్య మనకు ఈ దినము ఇలాంటి మాటలతో మన కుటుంబంలో భయపడకుండా సంతోషంగా, ఆనందంగా, ధైర్యంగా, నిబ్బరంగా ఉండాలని యేసు ప్రభు వారు మనకు సెలవిచ్చినారు. దేవునికి స్తోత్రం. మీ కుటుంబంలో ఆశీర్వదింపు దీవింపబడాలని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తూ మరి సమయంలో కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృప జీవం గల తండ్రి, పరిశుద్ధుడా నాయనా, మేము తండ్రి ఈ లోకములో మీరు తోడుగా ఉండి, మీ వెలుగు ఉండి, మీరే మమ్మల్ని ప్రేమిస్తున్నట్టు గొప్ప దేవుడు, కాపరులకు ధైర్యం చెప్పిన గొప్ప దేవుడా, ప్రతి కుటుంబానికి మీరు ధైర్యము నిబ్బరమిచ్చి మీరు ఉండగా నా ప్రభువా మాకు భయం లేదన్నట్టుగా నా ప్రభువా జీవిస్తున్నట్టు మరి భయపడుచున్న కుటుంబాలకు తండ్రి ధైర్యము నిబ్బరనిచ్చి వారు అక్కరలు ఇబ్బందులు మీరే తోడు నీడగుండి సహాయం చేయమని ప్రతి కుటుంబంలో నీ కృప నీ మహిమ ఉంచాలని యేసుక్రీస్తు నామములో ప్రార్థించున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.